ఇవ్వలేదు. మతపరమైన రిజర్వేషన్ కాదు ఇది. సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం ఏది ఎవరైతే ఉన్నారో ముస్లింలలో ఆ విధంగా ఇవ్వబడిన రిజర్వేషన్ ఇది. సచార్ కమిటీ కానివ్వండి, ఏ కమిటీ తీసుకున్నా ముస్లింలలో అత్యధిక శాతం సామాజికంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో, విద్యా ఉపాధి రంగాల్లో, ఆరోగ్య రంగాల్లో, అన్ని రంగాల్లో దిగువ సూచికన ఉన్నారు అనేది కమిషన్లన్నీ చెప్తూనే వస్తాయి. అందుకోసమే ఈ రిజర్వేషన్ ఇవ్వబడం ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు రాజ్యాంగం ఆర్టికల్ పదహారు సబ్ క్లాజ్ నాలుగు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైనా సామాజిక వర్గం, ఏ సామాజిక వర్గమైనా వెనుకబాటుతనం సామాజికంగా ఆర్థికంగా ఉందో వారికి రిజర్వేషన్లు కల్పించే వెసులుబాటు రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి కల్పించింది. అదేవిధంగానే ముందు ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వడం, సుప్రీంకోర్టు దాన్ని లేదు మీరు సరైన ప్రాతిపదిక తీసుకోలేదు, ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేయలేదని చెప్పడం, తర్వాత ఒక కమిషన్ను ఏర్పాటు చేసి మళ్ళీ రిజర్వేషన్లు ఇవ్వడం, ఇది ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎవరికైతే ఎంపీ ఇచ్చిందో ఆర్ కృష్ణయ్య గారు ముస్లింలకు వ్యతిరేకంగా ఇది మా మిగతా ఓబీసీలది బీసీల యొక్క రిజర్వేషన్ను ఇది దెబ్బతీస్తుంది అని చెప్పడం, వాదించడం, దాని మీద ముందు కోర్టుకెళ్ళడం, చంద్రబాబు గారి హయాంలో నేను మైనారిటీ కమిషనర్గా సెక్రటరీగా ఉండడం, నేను అక్కడ సుమారుగా ఒక వారం రోజుల పాటు ఉండడం, చంద్రబాబు గారు దానికి ప్రత్యేక నిధులు సుమారు ఐదు కోట్ల వరకు కేటాయించి సుప్రీంకోర్టులో ప్రముఖ లాయర్లను ఏర్పాటు చేసి పదేళ్ల క్రితమే మేము ఒక స్టే తెచ్చుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. నేను వైఎస్ఆర్సీపీ నాయకులను, అధినాయకత్వాన్ని, వాళ్ళ నాయకులను, ముఖ్యంగా డిప్యూటీ సీఎం దగ్గర నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళనే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా, ఈ మీరు అధికారంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు. ఇప్పుడు ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనేది సుప్రీంకోర్టు స్టేలో ఉంది. మీరు ఎవరికైతే ఎంపీ పదవి ఇచ్చి గౌరవించారో ఆర్ కృష్ణయ్య అనే ఎంపీ రాజ్యసభ, ఆయన వల్లనే ఈ స్టే ఉంది. మీరు మీరు ఆర్ కృష్ణయ్య గారికి చెప్పి ఎందుకు ఈ స్టేను ఎత్తివేయించి ముస్లింలకు శాశ్వతంగా రిజర్వేషన్ కల్పించే విధంగా సుప్రీంకోర్టులో చర్యలు తీసుకోలేదు అనే అనేది నా నేను ప్రశ్నిస్తున్న వాళ్ళను. దీనికి జవాబు చెప్పాలి వాళ్ళు. అది జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైతే దీని మీద మాట్లాడుతున్నారో. ఈరోజు ఈ ఇది మతపరమైన రిజర్వేషన్లు కావు, ఇది ఒక సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం వల్ల ఇవ్వబడిన రిజర్వేషన్లు. అందుకోసమే అందరు ముస్లింలకు ఇవ్వలే, మొహమ్మదులు, సయ్యదులు, పఠాన్లు ఇవ్వలే వాళ్ళు. ఏ విధంగా మిగతా ఓబీసీలకు ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చారో అదే క్రైటీరియా ప్రకారం ఈ ఒక కమిషన్ను ఏర్పాటు చేసి ఇచ్చిన రిజర్వేషన్ ఇది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషను ఇది. వీళ్ళ నిర్వాకం వల్లనే ఈ స్టే కొనసాగుతూ ఉంది. సరే, కొందరు చెప్పి ఉండొచ్చు నాయకులు, ఇది మా ప్రభుత్వం తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో కూడా మనం చేసి మనం చూసాం, ఇది మేము ముస్లింల రిజర్వేషన్లు ఎత్తేస్తామని ఉందా? ఇది ఈ రిజర్వేషన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైనా కేంద్రంలో ఉన్న నాయకులు ఎవరైనా చెప్పి ఉండొచ్చు, మేము మేము అధికారంలోకి వస్తే రాష్ట్రాల్లో రిజర్వేషన్లు ఎత్తివేస్తాం అనే సబ్జెక్ట్ వాళ్ళు చెప్పడం మనం కొన్ని ఛానల్లో చూసాం. సరే, మళ్ళీ మేము రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పలేదో ఏదో అని వాళ్ళు చెప్పిందంతా అది బీజేపీ నాయకులు కానివ్వండి ఎవరైనా సరే మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తామని. ఇవి మతపరమైనవి కావు, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం వల్ల ఇచ్చినవి అనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పక్క రాష్ట్రం కర్ణాటకలో వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు అక్కడ కూడా ఒక నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే మేము రద్దు చేసి ఒక్కలిగాస్కు వాళ్లకు మేము దాన్ని బదలాయిస్తాం ఈ రిజర్వేషన్ అన్నప్పుడు సుప్రీంకోర్టు దాన్ని తప్పుపట్టింది. ఇది చాలా దీంట్లో తప్పుల తడకగా ఉంది, మీరు తీసుకున్న నిర్ణయం సరైనది కాదని చెప్పినప్పుడు మేము ఆ నిర్ణయాన్ని హోల్డ్లో పెడుతున్నాము అని కర్ణాటక వాళ్ళు చెప్పడం మనం చూసాం. సరే, ఇప్పుడు అక్కడ కర్ణా కర్ణాటకలో వేరే ప్రభుత్వం వచ్చింది, అది ఉండిపోయింది. అదేవిధంగా తమిళనాడులో మాత్రమే అరవై తొమ్మిది అరవై ఎనిమిది దాటి ప్లస్ ఒక పర్సెంట్ ఎస్టీలకు ఇవ్వడం, అరవై తొమ్మిది శాతం కేవలం తమిళనాడులో జయలలిత గారు అప్పుడు పివి నరసింహరావు ఉన్నప్పుడు వెళ్ళి ఒక షెడ్యూల్లో ఆర్టికల్ ముప్పై ఒకటి బి ప్రకారం నైన్త్ షెడ్యూల్లో చేర్పించడం జరిగింది. అది ఒక్క ఒక్క తమిళనాడులో మాత్రమే. అది అక్కడ కూడా మూడు పాయింట్ ఐదు శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఉంది. కేరళలో అయితే ఏకంగా ఎనిమిది శాతం రిజర్వేషన్ ఉంది. మొన్న కూడా మరాఠాలకు రిజర్వేషన్ యాభై పర్సెంట్ దాటినప్పుడు యాభై పర్సెంట్ దాటినప్పుడు నీలం సహాని కేసులో ఏ విధంగా యాభై శాతం రిజర్వేషన్ దాటకూడదు అని సుప్రీంకోర్టు చెప్పినప్పుడు ఇక్కడ ఎందుకు దాటిందనేది అక్కడ సుప్రీంకోర్టు పరిధిలో ఇది ఉంది. కాబట్టి ముస్లిం సమాజానికి ఎటువంటి అపోహలు అక్కర్లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చేది TDP జనసేన. సరే, బీజేపీ వాళ్లతో మనం ఒక ప్రగతి కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక పొత్తులో ఉన్నాం. కానీ వాళ్ళు కూడా వాళ్ళ రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తే, అది యూపీయా కర్ణాటక అటువంటి విషయాల్లో చెప్పారు. కానీ తెలంగాణలో కూడా AmitShah గారు చెప్పింది ఏంటంటే మేము అధికారంలోకి వస్తే అనేది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ అనేది రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, ఉమ్మడి మేనిఫెస్టో మనది, ఇందులో మేము ముస్లిం రిజర్వేషన్లను కాపాడుతాం, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఆర్టికల్ పదహారు నాలుగు ప్రకారం ఈ రిజర్వేషన్లు రాష్ట్ర పరిధిలోకే వస్తాయి. ఇంత స్పష్టత ఉన్నప్పుడు ఇందులో ఎవరికీ సందేహాలు ఉండవలసిన అక్కర్లేదు. ముస్లింల రిజర్వేషన్లు అనే పదం తప్పు, ఇది మతపరమైనవి కావు, ఇది కేవలం సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం అనేది ఇందాక చెప్పాను నేను. ఇప్పుడు కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టించకుండా ఆర్ కృష్ణయ్య వాళ్ళు ఎంపీ ఇచ్చి సత్కరించారు ముస్లిం రిజర్వేషన్ల మీద స్టే తెచ్చినందుకు. ఆయనకు చెప్పి అయ్యా నువ్వు ఇప్పుడు విత్డ్రా చేసుకో, ముస్లింలకు మేలు జరుగుతుందంటే ఈ సమస్య తక్షణమే పరిష్కారం అవుతుంది అని మీకు సవినయంగా తెలియజేస్తున్నా. పాస్మాందా ముస్లింలు ఎవరైతే ఏ సచార్ కమిటీ ఏదైతే చెప్పిందో పేదలు వాళ్ళను పాస్మాందా ముస్లింలు అంటారు. బీజేపీ కూడా లక్నో భోపాల్లో మేము స్నేహ మిలన్ అంటే స్నేహ సమ్మేళనాలు పేదరికంలో ఉన్న ముస్లింలు, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ముస్లింలను మేము హృదయానికి దగ్గరగా తీసుకుంటామని వాళ్ళని ఆదరిస్తున్నారు కూడా. ఇక్కడ కూడా మనం ఏపీలో చూస్తే ముస్లింలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. సచార్ కమిటీ ప్రకారంగా చూసినా ఏ విధంగా చూసినా ఏదో మటన్ షాపునో, రిపేర్ షాపునో, పంచర్ షాపునో, సైకిల్ షాపునో ఈ విధంగా ఉన్నారు. చదువు ఉపాధి రంగాల్లో వెనుకబడి ఉన్నారనేది మనం కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. అందుకోసమే వెనుకబడిన వర్గాలే సామాజికంగా వెనుకబడిన ఉన్నారు కాబట్టి ఆర్టికల్ పదహారు బట్టి స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం, దానికి కృష్ణయ్య గారు అడ్డుపడడం మనం చూసాం. కాబట్టి ఇందులో ముస్లింలకు ఎటువంటి అపోహలు అక్కర్లేదు. ఇది ఎవరు కూడా దీంట్లో కేంద్రం నుంచి మనకు అడ్డంకులు ఉండవు. చంద్రబాబు గారి ప్రభుత్వం ఇది ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం వారు ఖచ్చితంగా ఇది రాష్ట్ర పరిధిలోనే ఉంది కాబట్టి మనం చేయాల్సిందల్లా ఒకటే, మళ్ళీ సుప్రీంకోర్టులో బలంగా పోరాడి ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ను తీసివేయకుండా మనం చూద్దాం. తర్వాత రెండవ అంశం సిఏఏ పౌరసత్వ సవరణ బిల్లు. ఏ విధంగా మనం చూసాం, బల్లలు చరిచి విజయసాయిరెడ్డి గారు బీజేపీ వాళ్లకు ఆ పార్టీకి మనం అక్కడ సరి అయిన సంఖ్య లేకపోతే, వీళ్ళు సపోర్ట్ చేయకపోతే అసలు సిఏఏ అయ్యేది కాదు.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం నేను ఒకటి చెప్తున్నా ముస్లిం సోదరులకు. అభినవ్ చంద్రచూడ్, ఈయన ఈ లాయరు, యంగ్స్టరు యువకుడు, మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, భారత ప్రధాన సుప్రీంకోర్టు న్యాయమూర్తి యొక్క అబ్బాయి, చాలా చక్కగా విషయాలు వివరించాడు. ఆయన ఏమంటున్నా అంటే రెండు వేల పద్నాలుగు ఈ సిఏఏలో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ముస్లిం ముస్లిమేతరులు ఎవరైనా ఉంటే, అది హిందువులు క్రిస్టియన్లు ఎవరైనా ఉంటే అక్కడ అక్కడ వాళ్లకు వేధింపులకు గురవుతున్నారనే ఒక ఇదిలో ఇక్కడ పౌరసత్వం ఇక్కడికి వచ్చి ఉంటే వాళ్లకు ఐదేళ్ళు ఇక్కడ ఉన్నా సరే వాళ్లకు పౌరసత్వం ఇవ్వబడుతుంది అనేది ప్రముఖమైన అంశం ఈ ఈ సిఏఏ చట్టంలో. కానీ ఆయన అంటాడు, మామూలుగా అభినవ్ చంద్రచూడ్ గారు చెప్పింది, మన దేశంలో పదకొండు సంవత్సరాలు ఒక న్యాచురలైజ్డ్ వాళ్ళు ఇచ్చిన రూల్ ప్రకారం మన దేశంలో ఒక పౌరసత్వం రావాలంటే పదకొండు సంవత్సరాలు ఉండాలి అనేది. ఇది article fourteen right to equality, స్వేచ్ఛకు నిబంధన పద్నాలుగు రాజ్యాంగం ప్రకారం ఇది వ్యతిరేకం. చాలామంది చాలామందిని దీని నుంచి మినహాయించారు. ఇది అహ్మదియాస్ కానివ్వండి, తర్వాత హజారీస్ కానివ్వండి, ఈ విధంగా మినహాయించారు. తర్వాత పదకొండు సంవత్సరాల నిబంధనకు వ్యతిరేకం కాబట్టి ఆర్టికల్ ఫోర్టీన్కు వ్యతిరేకం. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు అక్కడ ఉన్నప్పుడు అతనికి సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ అయితే ఆ పిల్లవాడు ఎక్కడికి అనాథగా ఉంటాడు కాబట్టి అనాథలకు, వితంతువులకు ఇది వ్యతిరేకం, స్వేచ్ఛకు వ్యతిరేకం, తర్వాత ట్రాన్స్జెండర్స్కు వ్యతిరేకం, నాస్తికులకు ఇది వ్యతిరేకం, తర్వాత భగవంతుడు ఉన్నాడా లేదా యాగ్నాస్టిక్స్కి ఇది వ్యతిరేకం అని చెప్తూ, రాజ్యాంగం ప్రకారం ఇది వ్యతిరేక చర్య అని చెప్తూ, ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఈ చట్టాన్ని కొట్టివేస్తుంది అని చెప్పాడు. కానీ ముస్లింలు గుర్తుపెట్టుకోవాలి, దీనికి ఆమోదముద్ర తెలిపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ద్రోహం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కడపలో మాట్లాడుతూ, మేము ఎన్ఆర్సీకి ఆయన ఆయనకు ఎవరో చెప్పినట్లున్నారు, అత్యంత చాకచక్యంగా ఏదో వ్యవహరించినట్టు మాట్లాడినట్టు మాట్లాడారు, ఎన్ఆర్సీకి మేము వ్యతిరేకమని. అసలు ఎన్ఆర్సీ అనేది ఇప్పుడు మీరు బీజేపీ మేనిఫెస్టో చూస్తే ఎన్ఆర్సీ అనేది బీజేపీ మేనిఫెస్టోలో లేదు. ఎన్ఆర్సీ ప్రకారం ముందు భయాలు ఉండేవి, మా తాత ముత్తాతలు ఇక్కడ పుట్టారు, మేము ఇక్కడ పుట్టాము, మా సర్టిఫికేట్లు ఉంటేనే మాకు ఇక్కడ భారత్ భారతదేశంలో పౌరులుగా మేము ఉండగలం అనే భయాలు ఉండేవి. ఇప్పుడు లేవు. ఎందుకంటే ఎన్ఆర్సీ అనేది ఇప్పుడు లేదు, వాళ్ళ బీజేపీ మేనిఫెస్టోలోనే లేదు. సిఏఏ అనేది ఎవరైతే పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి వచ్చి రెండు వేల పద్నాలుగు వరకు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో ముస్లిమేతరులు అని ఉంది. దీని ప్రకారం నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో, అస్సాం లాంటి ప్రాంతాల్లో హిందువులే హిందువులు ఎవరైతే వచ్చారో అక్కడ ఎందుకుంటున్నారు, మాకు మాకు ఉపాధికి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి ఎవరైతే వచ్చారో మా ఉద్యోగాలకు ఇది చాలా ఇబ్బంది అని వాళ్లే వ్యతిరేకిస్తున్న పరిస్థితి. కాబట్టి ఇది కూడా చట్ట ప్రకారం నిలవదు. ఎన్ఆర్సీని మనం జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం అటు అది ఊరికనే ముస్లింలను ఏదో మేమేదో చేస్తున్నామని, ఖచ్చితంగా ఎన్ఆర్సీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసక్తే లేదు, అది అది లేదు. కాబట్టి అసలు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మేము కట్టుబడి చెప్పడం. మూడవది యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఉమ్మడి పౌర స్మృతి, మేము వీలైన కృషి చేస్తాం అని ఏదో బీజేపీ మేనిఫెస్టోలో చెప్పినట్టున్నారు. ఉమ్మడి పౌరస్మృతి అంటే యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి శిక్షా స్మృతి అంటే ఇండియన్ పీనల్ కోడ్, తర్వాత సిఆర్పిసి అందరికీ ఒకటే ఉంది. పౌరస్మృతిలో ఇది మన దేశం అనేది ఇది తీసుకొస్తాం అనే విషయాన్ని బీజేపీ మేనిఫెస్టోలో మనం చూసాం. కానీ ఇది రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్పారు అని వాళ్ళు చెప్పడం, ఆర్టికల్ నలభై నాలుగులో రాజ్యాంగంలో వీలైతే అందరికీ ఆమోదయోగ్యమైతేనే మీరు ఉమ్మడి పౌరస్మృతి అంటే వివాహం, విడాకులు, వారసత్వం, ఆస్తి పంపకాలు ఇటువంటి విషయాలు, దీన్ని ఒక అందరికీ పౌరులకు భారతదేశంలో వర్తించేటట్లు చేయండి అనేది అంబేద్కర్ గారి ఆలోచన. కానీ అందరికీ ఆమోదయోగ్యమైతేనే అని వారు చెప్పడం. కానీ భారతదేశంలో మనం చూస్తే నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో కానీ ట్రైబల్ ఏరియాస్లో కానీ ఆర్టికల్ సిక్స్ ప్రకారము మూడు వందల డెబ్భై ఒకటి నిబంధన ప్రకారం రాజ్యాంగం ఈ ట్రైబల్స్ అనేవాళ్ళు దీని నుంచి మినహాయింపు ఉంది. తర్వాత మన దేశంలో యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ ప్లూరాలిటీ అంటే బహుళత్వంలో ఏకత్వం. మనకు భిన్న మతాలు, భిన్న సాంప్రదాయాలు, భిన్న ఆచారాలు ఉన్న దేశం, అత్యంత జనాభా గల దేశం. కాబట్టి చైనాను కూడా దాటిపోయాం. ఒక్కొక్కరి సాంప్రదాయాలు, సిక్కుల సాంప్రదాయాలు వేరు, హిందువుల ఆచారాలు వేరు, వాళ్ళ మ్యారేజ్ వివాహ వివాహ ఆచారాలు వేరు, ముస్లింల వివాహ ఆచారాలు వేరు. తర్వాత హిందూ లా ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఐదు, వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, ముస్లిం పర్సనల్ లా పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయి.
అవిభక్త హిందూ కుటుంబం, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ హెచ్యుఎఫ్లో ఒక వంశవృక్షం తీసి ఆ పెద్ద నుంచి వాళ్ళు కిందికి వచ్చి ఏ విధంగా ఆ ఆస్తుల పంపకాలకు తర్వాత జరగాలి, ఏ విధంగా వాళ్లకు ట్యాక్స్ ఎగ్జంప్షన్స్, ట్యాక్స్ మినహాయింపులు ఉన్నాయి మనం చూసాం. ఇది తర్వాత బొహరాస్ కూడా, ముస్లింలలో బొహరాస్ అని ఉన్నారు. వాళ్ళు ఆస్తి పంపకాల్లో వాళ్ళ సాంప్రదాయం ప్రకారం హిందూ సాంప్రదాయాలను అనుసరిస్తారు వాళ్ళు బొహరాస్. మిగతా వాళ్ళు ప్రత్యేక ప్రత్యేక వివాహ చట్టం, స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ ప్రకారం ఏముందంటే ఒక వరుడు ఏదైనా మతం కావచ్చు, హిందువా ముస్లిమా, వధువు వేరే మతం కావచ్చు. ఈ విధంగా స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ ఒక మినహాయింపు ఇచ్చింది. ఎల్జీబీటీక్యూ ట్రాన్స్జెండర్స్ వాళ్లకు ఏ విధంగా వాళ్ళకి హక్కులు వర్తిస్తాయనేది. తర్వాత సహజీవనం అనే కాన్సెప్ట్లో ఉత్తరాఖండ్లో వాళ్ళు ఏదో మీరు రిజిస్టర్ చేసుకోవాలని మొన్న చెప్పడం జరిగింది. సో సహజీవనం కాన్సెప్టు అనేది కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇది మత స్వేచ్ఛకు ఇది చాలా ప్రాధాన్యత గల అంశం. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ వరకు రాజ్యాంగంలోని అధికరణల ప్రకారం ఇది మత స్వేచ్ఛకు భారతదేశంలో ఎవరికైనా ఏ మతాచారమైనా అనుసరించే స్వేచ్ఛ ఉంది. సో స్వేచ్ఛకు ఈ ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఆర్టికల్ ఇరవై ఐదు ఇవన్నీ దీనికి కిందికి ఇది ఉంది కాబట్టి, దీనికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఉమ్మడి పౌర స్మృతి ఈ భారతదేశంలో రావడం అనేది ఇది చాలా కష్టతరం. కాబట్టి దీని మీద కూడా ముస్లిం సమాజం ఎటువంటి భయభ్రాంతులకు కానీ అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. కోర్టులు ఉన్నాయి, చట్ట వ్యతిరేకం చర్యలను ఎవరు సమర్థించరు. మోడీ గారే చెప్పారు, ఇప్పుడు అంబేద్కర్ వచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి లేదు, అంతా రాజ్యాంగం ప్రకారమే నడుచుకోవాలి అని. కాబట్టి ఎవరు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు అని చెప్తూ నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా. ప్రైమ్ మినిస్టర్ జన్ వికాస్ కార్యక్రమం పిఎంజేవీకే కింద ఆదోని గుం గుంతకల్ గుం మన ఇక్కడే మొన్న నిన్న కూడా చిలకలూరుపేటకి వెళ్ళాము. తర్వాత కర్నూలు, ఎక్కడైతే ముస్లిం ప్రాంతాలు ఉన్నాయో అనంతపూర్, ఆరు వందల కోట్లు ప్రపోజల్స్ దేనికంటే ఐటీఐలకు, పాలిటెక్నిక్లకు, రెసిడెన్షియల్ స్కూళ్లకు, ముస్లిం భవన్లకు, మహిళల భవనాలకు ఆరు వందల కోట్లలో కేంద్ర శాతం అరవై శాతం నిధులు రెండు వేల పద్నాలుగులోనే విడుదల చేసింది. కేవలం రెండు వందల కోట్లు ఇస్తే వేసి ఆరు వందల కోట్లు ఈ ముస్లింలు ఎక్కడున్న ప్రాంతాల్లో అన్ని చోట్ల రెసిడెన్షియల్ స్కూళ్ళు బాలికలకు బాలురకు తెరిచి ఉండవచ్చు, ఐటీఐలు తెరిచి ఉండవచ్చు, పాలిటెక్నిక్లు తెరిచి ఉండవచ్చు. ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాలుగు వందల కోట్లు ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందో దాన్ని కూడా దారి మళ్లించి దుర్వినియోగం చేసి ఎటువంటి మైనారిటీలకు స్కూళ్ళు కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళు కానీ, ఐటీఐలు కానీ, పాలిటెక్నిక్లు కానీ తేలేని పరిస్థితి మనం చూసాం. అదే తెలంగాణలో ఈ పథకాన్ని ఉపయోగించుకొని వక్ఫ్ భూములు ఇచ్చి నూరు సుమారుగా నూరు residential schools, Telangana minority residential school సొసైటీని ఏర్పాటు చేసి చేసిన విధానం చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు వీరు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనడం తప్పితే ఆయన ఎప్పుడు కూడా ముస్లిం ప్రజాప్రతినిధులు కానీ మిగతా ప్రజాప్రతినిధులు కూడా అంతే అదే ట్రీట్మెంట్ ఉంది. పిలిచి ముస్లిం సమాజానికి ఏ విధంగా మనం మేలు చేయగలం, నేను మైనారిటీ కమిషనర్గా సెక్రటరీగా పనిచేసిన వ్యక్తిని, అసలు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద నేనే చంద్రబాబు గారి హయాంలో వారే నన్ను అక్కడికి పంపితే ఢిల్లీలో కూర్చొని, ఇప్పుడు రావు గారు అడ్వకేట్ చనిపోయారు కానీ ఉన్న వ్యక్తిని నన్ను కూడా ఒక్కరోజు కూడా పిలిచి ఏ విధంగా మనం వక్ఫాస్తులను పరిరక్షించవచ్చు, ఏ విధంగా ముస్లిం సమాజానికి మేలు చేయవచ్చు, అసలు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది, ఉమ్మడి పౌరస్మృతి అనేది, సిఏఏ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కనాడు కూడా ప్రజాప్రతినిధులు ముస్లిం ప్రజాప్రతినిధులతో మాట్లాడింది లేదు అనేది మీకు సవినయంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా దుల్హన్ పథకాన్ని ఆయన అమలు చేయకపోవడం, లక్ష రూపాయలు ఇస్తానని మోసం చేయడం, మొన్న రెండు మూడు నెలల క్రితం మళ్ళీ పదవ తరగతి నిబంధన పెట్టడం మనం చూస్తున్నాం. విదేశీ విద్య చంద్రబాబు గారు ఏ విధంగా చే సుమారుగా ఆరు వందల మందిని చదివిస్తే ఆయన ఎన్నెన్నో నిబంధనలు పెట్టి మొన్న ముప్పై ఆరు మందిని కూడా చదివించకపోవడం, ఇలాంటి విషయాలు అన్నీ ముస్లింలను నిర్లక్ష్యం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు సప్లాన్ లేకుండా మైనారిటీ డిపార్ట్మెంట్నే సర్వనాశనం చేశారు. అసలు ఒక్క లోను కూడా మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదు, ఇవాళ మైనారిటీ క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా. ఉర్దూ అకాడమీలో మనం కంప్యూటర్స్ పెట్టి వాళ్లకు ట్రైనింగ్ ఇస్తుంటే అది కూడా నాశనం అయిపోయింది. ఏదో సప్లాన్ ఇస్తాం, ముస్లింలకు సపరేట్ బడ్జెట్ ఇస్తాం అనేది అసలు ఆ ప్రసక్తే లేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే అమ్మ ఒడి ఇచ్చాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం, అన్నీ దాంట్లోనే ముస్లిమ్స్ కవర్ అయిపోయారు, మేము కొన్ని వేల కోట్లు ముస్లింలకు ఇచ్చామనే ఒక కాకి లెక్కలు తప్ప ముస్లింలకు ఇదమిద్దమైన డెవలప్మెంట్ కోసం ఎటువంటి ఇది చేయలేదని మీకు సవినయంగా తెలియజేస్తూ, ఇటువంటి అపోహలు భయభ్రాంతులు చేసే విషయాలు మీరు నమ్మవద్దని, ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మనం కోర్టులోనే తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఆర్ కృష్ణయ్య గారికి చెప్పి ఈ సుప్రీంకోర్టులో తన దావాను వెనక్కి తీసుకోమనండి. మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ అంశం కాబట్టి ముస్లింలకు ఎటువంటి ఢోకా లేదు. తిరిగి మేము సుప్రీంకోర్టులో తెలుసుకుంటామని సవినయంగా తెలి తెలియజేస్తూ ఈ విషయాన్ని ముస్లింలందరూ గ్రహించాలని. ఇది ముస్లిం రిజర్వేషన్లు కాదు, ముస్లింలలో పేదరికం, వెనుకబాటుతనం, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం మీద ఇచ్చినవి ఆర్టికల్ పదహారు నాలుగు కిందని మీరు తెలుసుకోవాలని అందరినీ సవినయంగా కోరుతూ నమస్కారాలు తెలియజేస్తున్నా.